అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ పెంపు మీద అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, మా కష్టాన్ని గుర్తించట్లేదు. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాను. దయచేసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలన్నీ కనబడాలంటే సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు కనబడుతుంది యూట్యూబ్లో. ఓకే, చూడండి, మనకి ఈ జనవరి 26వ తేదీన పథకాలు అయితే ప్రవేశపెట్టబోతున్నాం. మరి పెన్షన్లో పెంపు ఎప్పుడు ఉంటుంది అనేది ప్రజలందరూ ప్రశ్నిస్తున్నారు. అటు హరీష్ రావు గారు బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి బండి సంజయ్ గారు కూడా మీరు ఉత్సవాలు చేస్తున్నారు, మీరు మోసం చేశారు, ఆ మోసం చేసిన టైటిల్ ఏవైతే ఉన్నాయో పెట్టుకోండి అని అయితే వారైతే పత్రికా ముఖంగా, టీవీ న్యూస్ రిపోర్టర్ల ముఖంగా అయితే వారు తెలియజేయడం జరిగింది. సో మీరు మోసం చేస్తున్నారు ప్రభుత్వాన్ని, అప్లై చేసుకున్న దానికి మళ్ళీ అప్లై ఎందుకు? ప్రజా సర్వే అన్నారు, మళ్ళీ ఇంటింటి సర్వే అన్నారు, మళ్ళీ కొత్తగా అప్లికేషన్స్ అన్నారు, మరలా రీసర్వే అన్నారు, సూపర్ సిక్ అన్నారు. ప్రజల్ని ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు? మీరు ఇచ్చే లిస్టులో సగానికి సగం పేర్లు తొలగించేసారు, ఏంటిదని అయితే గగ్గోలు ఎత్తడం అయితే జరుగుతుంది. అయితే ప్రభుత్వం ఏం చేసినా మంచిగా చేస్తుంది. ఎందుకంటే ఎవరికి ఇవ్వాలో వారికే ఇస్తుంది. అనర్హులకు కానీ డబ్బులు ఖర్చు పెట్టి లంచాలు మోసాలు చేసిన వాళ్ళకైతే ఇవ్వదు. ఒక్కోసారి అర్హులైన వారికి కూడా మిస్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే అది కూడా గమనించుకోవాలి. అయితే ప్రభుత్వం మీ యొక్క మార్చి మొదటి వారం, ఫిబ్రవరి చివరి వారంలో గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ రాబోతున్నాయి. వాటి నిమిత్తం పెన్షన్ల పెంపు అనేది మనకి మ్యాక్సిమం గణతంత్ర దినోత్సవం రోజున కానీ లేదా ఫిబ్రవరిలో కానీ మనకి ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. ఒకేసారి పెంచుతారా, విడతల వారీగా పెంచుతారా అనేది అయితే తెలియాల్సి ఉంటుంది. ఒకవేళ ముందు వికలాంగులు పెంచి తర్వాత వితంతు, ఒంటరి మహిళ, వృద్ధాప్య, బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి తర్వాత పెంచుతారు. ఎందుకంటే కేసీఆర్ గారు ఒకేసారి వికలాంగులకు 4000 చేశారు. కానీ వితంతువులకు, వృద్ధులు, ఒంటరి మహిళలకు, బీడీ కార్మికులు ఎవరైతే ఉన్నారో మిగతా 15 కేటగిరీ డప్పు కళాకారులు, చర్మకారికులు వీరికి పెంచలేదు. కనీసం వీళ్ళకి ఒక 1000 రూపాయలు పెంచైనా ఉండుంటే బాగుండు. అయితే వికలాంగులకేమో 4000 వస్తున్నాయి, వీరికేమో 2016 రూపాయలు వస్తున్నాయి. సో వీరికి ఒకేసారి పెంచుతారా లేకపోతే విడతల వారీగా పెంచుతారనే డౌట్ పట్టుకుంది. ఒకవేళ వికలాంగులకి విడతల వారీగా పెంచుతారా ఒకేసారి పెంచుతారని డౌట్. అయితే తెలంగాణలో ఈ రోజు ఉంటే ఆంధ్రాలో మాత్రం వచ్చి రాగానే వికలాంగులకి 3000 6000 చేసేవారు, అంటే డబల్. అలాగే వితంతు ఒంటరి మహిళలకి ఏమో 3000 4000 చేశారు, ఒక 1000 రూపాయలు సడన్గా పెంచారు. మరి తెలంగాణకు వచ్చేటప్పటికి ఈ ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఉంటుందో లేదో చూడాలి. ఎందుకంటే ఈ గ్రామ పంచాయతీలు కూడా పట్టు సాధించాలంటే ప్రభుత్వం ఖచ్చితంగా పెన్షన్ల పెంపు అనేది ఖచ్చితంగా అమలు చేయాల్సి అయితే ఉంటుంది. ఇప్పటికే ఉద్యమాలు మొదలైనవి. ఆ మందకృష్ణ మాదిగ వీళ్ళందరూ కూడా రెడీ అయ్యారు. వీళ్ళు కానీ గ్రామ స్థాయిలో ఏమైనా తొక్కారంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి గ్రామ స్థాయిలో అయితే తగ్గిపోతుంది. గ్రామ స్థాయిలో ఎప్పుడైతే తగ్గిపోయిందో గ్రామాల్లో పట్టు ఎక్కువ ఉంటుంది చాలామందికి, గ్రామాల్లో ఉన్న వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళే ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ అవుతారు.
సో మెజారిటీ ఎక్కువ అంటే గ్రామాల్లో ఓటర్ల ఎలక్షన్ కానీ తగ్గినాయి అంటే సిటీలో కూడా తగ్గిపోయిపోతాయి. సో ప్రభుత్వం చూద్దాం, అనౌన్స్మెంట్ చేయగానే వీడియో చేస్తాను. ఈ దావోస్ నుంచి తిరిగి వస్తారు 24వ తేదీన, ఏ ప్రకటన చేస్తారో చూద్దాం. మరలా క్యాబినెట్ మీటింగ్ ఉంటుంది ఫిబ్రవరిలో, అప్పుడు మరలా వీడియో నేను చేస్తాను పెన్షన్ల కోసం. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అలాగే డిసెంబర్ నెల పెన్షన్లు కూడా విడుదలైతే వాటి గురించి కూడా అప్డేట్ ఇస్తాను. 25 తేదీల కల్లా విడుదలైతే చేస్తారు, ఆ డీటెయిల్స్ కూడా ఇస్తాను. Thank you.